సో మనం ఇక్కడ సత్యం సార్ వాళ్ళ మ్, సో వరి పంట క్షేత్రంలో ఉన్నాము.
పొలం
సో దీన్ని క్రాప్ కటింగ్ చేసి ఆల్రెడీ మార్కెట్ పంపించేసి అమ్మేసినాడు. సో అమ్మేసిన తర్వాత ఈయనకు సో మనసాయిల్ వాడిండు. సో ఆ మనసాయిల్ వాడడం వల్ల సార్కు ఎలా దిగుబడి వచ్చింది అనే దాని గురించి రైతు రైతును అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, మీరు మనసాయిలు వాడిల్లా సార్?
వాడినాం.
సో ఎట్లా వాడిల్లు సార్?
ఫస్ట్ ఎరువు మనం మన బస్తా వేసేటప్పుడు దాన్ని కలిపి చల్లేసినాము.
ఉమ్, ఉమ్,
చల్లేసినాక మళ్ళీ ఇంకా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక బస్తా దిక్కుమంది బంద్ చేస్తున్నా.
ఉమ్.
అంతే, మంచిగా ఒకసారితోటే మంచిగా క్లోజ్ అయింది అది.
క్లోజ్ అయిందా సార్?
మొత్తం ఎకరన్నరకు మూడు బస్తాలు వేసిన, మూడు బస్తాలు వేసిన,
ఎకరన్నరకు మూడు బస్తాలు వేసిల్లు. ఉమ్. అంటే దీంట్లో కలిపి ఉమ్, చల్లేసిల్లు ఫస్ట్ డోస్.
దాన్ని కలిపి చల్లేసిన. ఫస్ట్ డోస్కు యూరియా
ఆ. యూరియా ఉన్న మనసాయిలు కలిపి చల్లేసిల్లు. ఆ, చల్లేసిన తర్వాత ఏమన్నా స్ప్రేయింగ్ ఇట్లా ఏమన్నా చేసిల్లా?
స్ప్రే నెల నెల తర్వాత చేసిన స్ప్రే ఒకటే
ఒక్క స్ప్రే చేసిల్లు, ఒకటిసారి మందు కొట్టిల్లు అంతే. ఆ.
డైమండ్ కొట్టిన ఒకసారి.
ఆహా, డైమండ్ కొట్టిల్లు. సో దాని తర్వాత ఇంకేం చేయలేదు.
ఇది దానికి ఏం లేదు ఇక, పిలకలు మంచిగా వచ్చాయి.
పిలకలు ఎట్లా వచ్చినాయి సార్ మీకు? ఆహా, ఇప్పుడు మీరు కోసిల్లు కదా సార్, సో ఎన్ని బస్తాలు వెళ్ళినాయి సార్?
కోసి డెబ్బై రెండు బస్తాలు వెళ్ళినాయి
అంటే ఎకరన్నరకు డెబ్బై రెండు బస్తాలు వెళ్ళినాయి.
ఎకరానికి డెబ్బై రెండున్నర,
డెబ్బై రెండున్నర అంటే యావరేజ్ ఎన్ని క్వింటాలు అయింది సార్?
అరవై కిం నలభై నలభై ఆరు క్వింటాలు అవుతాయి.
నలభై ఆరు క్వింటాలు. అంటే సార్ అంతకుముందు ఇప్పుడు మీరు ఈ మనసాయిలు వాడక ముందుకు మీకు ఎంత దిగుబడి వచ్చేది? అంటే ఎన్ని బస్తాలు వచ్చేది మీకు?
యాభై బస్తాలు అంతే వచ్చాయి. యాభై యాభై ఐదు అంతకంటే ఎక్కువ అది రాదు.
సరే యాభై ఐదు వేసుకున్నా కూడా మీకు ఇప్పుడు డెబ్బై ఆరు బస్తాలు, ఇరవై బస్తాలు మీకు ఎక్కువ వచ్చింది.
డెబ్బై అంటే ఇరవై బస్తాలు
సో దీనివల్ల సంతోషమేనా సార్ మీకు?
పర్వాలేదు, ఇది వాడాల్సిందే ఈ మందు.
ఆ, వాడాల్సిందే అంటారు. సో రిజల్ట్ అయితే ఎట్లుంది సార్ మీకు?
రిజల్ట్ అయితే కన్ఫామ్.
కన్ఫామ్. సో దీనివల్ల ఏంటంటే మీకు పెట్టుబడి తగ్గింది, స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గింది, ఉమ్, దిగుబడి అనేది పెరిగింది మీకు.
పెట్టుబడి తగ్గింది తగ్గింది పెరిగింది, పర్వాలేదు, వాడాల్సిందే.
ఉమ్, అంటే ఆ, అంటే ఒక ఇరవై బస్తాలు అంటే దగ్గర దగ్గర ఎంత?
ఇరవై బస్తాలు అంటే పదహారు అరవై పన్నెండు క్వింటాలు పెరిగినట్టు.
పన్నెండు క్వింటాలు.
ఇరవై బస్తాలు అంటే పదహారు అరవై ఆరు పన్నెండు పన్నెండు వందల అరవై లెక్కండి.
ఉమ్,
అది ఎంత అవుతుంది?
అంటే ఆరు.
అరవై ఐదు మినిమం, అరవై ఐదు కాంట పన్నెండు ఇరవై బస్తాలు పన్నెండు పదమూడు క్వింటాలకు పెరిగింది.
ఆ, ఆ, అవును. సో దీన్ని బట్టి అంటే దగ్గర దగ్గర మీకు ఒక ఇరవై వేల వర్త్ పెరిగినట్టే ఇన్కమ్.
పెరిగినట్టు పెరిగింది.
ఉమ్, ఇన్కమ్ పెరిగినట్టు ఇరవై వేల వర్త్. సో మిగిలిన రైతులు వాడుకోమంటారా దీన్ని?
వాడుకోవచ్చు, అది కన్ఫామ్.
వాడుకోవచ్చు.
అది దాని గురించి రేటు కూడా తక్కువనే, అధికమించి రేటు ఏమి లేదు, అది వాడాల్సింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే సార్.
ఎకరన్నర అంటే లీటర్న్నర వాడిన, లీటర్న్నర నాకు కూడా తెలియకుండే GROMOR పోతే చెప్పారు ఇది కన్ఫాము, రిజల్ట్ చూసినాక మళ్ళీ చెప్పన్నారు.
లీటర్న్నర వాడిల్లు. ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఇంట్లో వచ్చేసారు, చెప్పేస్తున్నా.
హుహు. పిలకలు అయితే బాగా వచ్చినాయి మీకు.
చిలకలు అయితే పర్వాలేదు, ఏం రోగం ఏం అంటలేదు.
బాగా వచ్చినాయి. హుహు.
దానికి రోగ నిరోధక శక్తి కూడా ఉంది.
హుహు. వేయడం వల్ల ఇంకా ఇంకేం గమనించారు సార్ మీరు?
మిగిలిన నాకైతే ఇదైతే రిజల్ట్ ఓకే అనిపించింది,
ఉమ్. బాగున్నది అంటారు.
బాగుంది, పర్వాలేదు.
ఉమ్.
ఎకరానికి వన్ లీటర్ ఖచ్చితంగా
వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు.
Okay sir, thank you.
okay.